ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మధ్యంతర బై ఎలక్షన్స్ అంటే నమ్మకం లేకపోవడం తప్పులు చేస్తున్నాను, తమ ప్రభుత్వానికి ఓటేయరనే నమ్మకంతో అక్రమాలు అన్యాయాలకు పాల్పడుతున్నారని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ ఆరోపించారు. స్థానిక రాజీవ్ గాంధీ కళాశాలలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చంద్రబాబును తాను రెండోసారి ఫేస్ చేస్తున్నానని, 2002లో మేయర్ ఎన్నికల సమయంలో కూడా ఇదే విధంగా విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేసి అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమాలకు పాల్పడ్డారని గుర్తు చేశారు. ఆ పార్టీకి అభ్యర్థి లేక విశాఖపట్నం నుండి చక్రవర్తిని తెచ్చిపెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. ఇప్పుడు జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అదే జరిగింది అని, ఎక్కడికక్కడ ఇష్టం వచ్చినట్లు అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ డబ్బులు పంచుతున్న ఇసుకళ్లతో చూడలేకపోతున్నారన్నారు. ప్రజాస్వామ్యం స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడం ఇష్టం లేనప్పుడు ప్రభుత్వమే తమ అభ్యర్థిని నామినేట్ చేసుకుంటే సరిపోతుందని వ్యాఖ్యానించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటుతోనే తమ కుమారుడు సుందర్ గెలుస్తున్నాడని ధీమా వ్యక్తం చేశారు. ఇదే సమయంలో ఆయన రాష్ట్ర బడ్జెట్పై కూడా విమర్శలు గుప్పించారు.
కాబట్టి ఇంత దారుణంగా మీరు అందరూ కలిపి ఎలక్షన్ చేసి, మా దగ్గర డబ్బులు లేవు, ప్రజాబలం ఉంది, విద్యార్థుల బలం ఉంది, నిరుద్యోగుల బలం ఉంది. పైగా మీరు ప్రజల్ని మోసం చేస్తారన్న ఒక స్లోగన్ ఉంది మా దగ్గర. ఈవేళ అది నిరూపింపబడింది. ఎంత పక్కాగా మోసం చేశారన్నది నిన్న నిరూపించుకున్నారు. సో వీటి మీద మేము ఖచ్చితంగా రేపు ఎలక్షన్ నెగ్గబోతున్నాం. నేను చెప్తున్నాను, ఇది ఫస్ట్ రౌండ్లోనే అయిపోతుంది, సెకండ్ ఓటుకి వెళ్ళదు ఎలక్షన్. ఫస్ట్ ఓటుకే ఎలక్షన్ అవుతుంది. నెగ్గుతున్నాం, 100% నెగ్గుతున్నాం. విజ్ఞత గల తూర్పుగోదావరి జిల్లా పట్టభద్రులందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. మాకు ఓటేసినా ఓటేయకపోయినా వచ్చిన ఓటర్లందరికీ కృతజ్ఞతలు. అలాగే ఓటేసినందుకు మరింత కృతజ్ఞతలు. ఎంత మోసమైన బడ్జెట్ అంటే వారిని అమ్మ, అసలు ఇలా హామీలు ఇచ్చి ఎగ్గొట్టి వాళ్ళ మీదకి శిక్షలు ఏమి ఉండవా? ఈసారి నేను కానీ మళ్ళీ పార్లమెంట్కి వెళ్తే ఈ దొంగ హామీలు ఇచ్చిన వాళ్ళ మీద 420 కేసు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాల్ని బర్తరఫ్ చేసి జైల్లో పెట్టించే బిల్లుకి ప్రైవేట్ బిల్లు అన్నా తీసుకొచ్చి పెడతా. ఏంటండి, ఎలక్షన్ ముందు మేము అది చేస్తాం ఇది చేస్తామని నెగ్గడమా? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మా దగ్గర అవి లేవు, ఈ లేవు, మాట్లాడితే గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత సిగ్గుండాలి. గత ప్రభుత్వంలోనే కదా మీరు ఇచ్చారు ఈ హామీలు, మళ్ళీ గత ప్రభుత్వం చేసిందని ఎందుకంటారు? సిగ్గుండాలి. ఇంకెప్పుడన్నా సిగ్గుంటే మీకు నిజంగా చీమ చిత్తురు మన గల మనుషులైతే మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ మంత్రులు కానీ గత ప్రభుత్వం ఊసెత్తకండి.